మీకు తెలుసా, చంద్రగ్రహణం రోజు చంద్రుణ్ణి, సూర్యగ్రహణం రోజు సూర్యుడిని రాహు మింగుతాడని మనకు మన పెద్దలైతే చెప్పారు. దీని వెనకాల అసలు నిజం ఏంటంటే, పూర్వకాలంలో దుర్వాసి మహర్షి అని ఒక మహర్షి ఉండేవాడు. సో ఆ మహర్షి కోపం వచ్చి దేవుళ్ళందరికీ తన శక్తిని కోల్పోవాలని ఒక శాపం అయితే పెట్టాడు. ఆ టైంలో దేవతలందరూ వాళ్ళ శక్తిని అయితే కోల్పోయి ఇంకా రాక్షసుల చేతిలో అయితే యుద్ధాలు ఓడిపోవడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఆ టైంలోనే విష్ణువు దేవతలకు ఇంకా రాక్షసులకు ఇద్దరికి క్షీరసాగరం మొదలుపెట్టాలని ఒక ఆదేశం అయితే ఇస్తాడు. లోనే వీళ్ళు స్టార్ట్ అయితే చేశారు. అండ్ ఒక అమృతం అయితే వచ్చింది. మీకు తెలిసి ఉంటుంది, శివుడి పాత్ర కూడా ఉంటుంది ఇందులో అని. సో ఆ టైంలోనే ఆ అమృతాన్ని రాక్షసులు తాగితే ఎక్కడ లోకం ఆగమైపోతుందో అని విష్ణువు ఏం చేశాడంటే ఒక అమ్మాయి వేషంలో అయితే రూపం ధరించుకొని అయితే వీళ్ళ దగ్గరకు వచ్చారు. ఈ రాక్షసులందరికీ ఆ అమ్మాయి మీద కన్ను పడింది కానీ అమృతం ఎటుపోతుంది అనేది చూడలేదు. ఆ టైంలోనే దేవతలందరూ ఈ అమృతాన్ని అయితే తాగారు. ఇప్పుడు ఎవరైతే ఈ రాహు కేతు అంటామో, సో ఆ రాక్షసుడికైతే ఇది తెలిసిపోయి ఇది దేవతలలాగా వేషం వేసుకొని ఆ అమృతాన్ని అయితే తాగాడు. ఆ టైంలోనే విష్ణువు అది గమనించి తన దగ్గర ఉన్న సుదర్శన చక్రం యూజ్ చేసి అయితే ఈ రాహుకేతు అనే తలము ఇంకా మొండెం రెండు అయితే వేరు చేశారు. ఆ అమృతం ఉంటుంది కదా, ఆ అమృతం రాహు ఒక తలలోకే వెళ్ళింది, అప్పటికి ఇంకా బాడీలోకి వెళ్ళలేదు కాబట్టి సో తలని ఒక రాహుగా, తన మొండాన్ని కేతువుగా మనమైతే పిలుచుకుంటాము. ఆ అమృతం తాగడం వల్ల రాహు తలకి మరణం లేదు. రాహుకు కోపం వచ్చి టైం వచ్చినప్పుడల్లా దేవతలను మింగడం అంటే సూర్యుడిని చంద్రుడిని మింగుతారని మన పెద్దలైతే మనకు చెప్పుకుంటూ వచ్చారు. మీరేమనుకుంటున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే పేజ్ని ఫాలో చేసి లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you. జై హింద్.